హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉండే సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉండే సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈ అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న 2 BHK flat అన్నమాట అండి. దీనికి టోటల్ SFT వచ్చేసరికి 850 SFT అండి. దీనికి 42 గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. కార్ పార్కింగ్ సౌకర్యం లేదండి. బైక్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్ నుంచి ఒక 500 మీటర్ల దూరంలోనే విజయవాడ నూజివీడు నేషనల్ హైవే అనేది ఉందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇది అపార్ట్మెంట్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అన్నమాట అండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అన్ని సదుపాయాలతోటి ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ అనేది 22 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 25 లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.